ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నారాయణ. గురుబంధువుల రూపంలో ఉన్న సద్గురునాథులకు నా ప్రణామములు. మంత్రోపాసన, మంత్రజపం మొదలగునవి ఆధ్యాత్మిక జీవితంలో సాధనలు. ఈ సాధనలన్నీ భగవంతుని పొందే మార్గమని చెబుతారు. తరించే మార్గం, ముక్తి పొందే మార్గం, పరమార్థం పొందే మార్గం అనే పెద్ద పెద్ద మాటలు కూడా చెబుతారు. కానీ ఈ సాధనలన్నీ ఉత్తమ జీవితానికి సరి అయిన మార్గం అని చెప్పుకుంటే బాగుంటుంది. దీనినే శ్రీ ఎక్కిరాల భరద్వాజ్ మాస్టర్ గారు ఉత్తమమైన లౌకిక జీవితం పొందుటకు ఆధ్యాత్మిక జీవితం ఒక సాధనంగా ఉపయోగపడుతుందని చెప్పారు. ఈ క్రమంలో ఏ మంత్ర సాధన చెయ్యాలి, ఎలా మంత్ర సాధన చెయ్యాలి అన్న సందేహములు కూడా వస్తూ ఉంటాయి. అలాగే శ్రీ అవధూత భగవాన్ వెంకయ్య స్వామి వారి భక్తుడు శ్రీరాములు శెట్టి గారికి కూడా ఏ మంత్రం జపిస్తే ఉత్తమ ఫలితం ఉంటుంది, ఏ మంత్రం లేకుండా కేవలం ఓంకారం జపిస్తే సరిపోతుందా అన్న సందేహం వచ్చింది. ఎవరి దగ్గర నుంచి వీరికి సరి అయిన సమాధానం రాలేదు. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు శరీరగతులుగా లేరు అప్పుడు. కానీ వీరికి ఒక స్వప్నం వచ్చింది. ఆ స్వప్న వృత్తాంతం ఇలా ఉంది. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి మందిరంలో ప్రతిరోజు భజన జరుగుతుంది కదా, స్వప్నంలో కూడా భగవాన్ వెంకయ్య స్వామి వారి మందిరంలో భజన జరుగుతుంది. ఆ భజన దగ్గరకు వీరు వెళ్ళారు. భజన అయిపోయింది, భక్తులందరూ వెళ్ళిపోయారు. శ్రీరాములు శెట్టి గారు నిల్చున్నారు, కానీ ఎవరిని ఏమీ అడగలేదు. అంతలో అక్కడికి శ్రీ మల్లిక వెంకయ్య గారు వచ్చారు. వారిని కూడా శ్రీరాములు శెట్టి గారు ఏమీ అడగలేదు. ఎందుకంటే శ్రీ మల్లిక వెంకయ్య గారు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి అగ్నిగుండమునకు కట్టెలు కొట్టి సమర్పించడం తప్ప వారికి ఇంకేమీ తెలియదు కదా, వీరిని అడిగి ఏం ప్రయోజనమని అనుకున్నారు. కానీ శ్రీ మల్లిక వెంకయ్య గారు వీరి వైపు చూస్తూ ఇలా అన్నారు, ఓం అంటే సరిపోతుంది, ఓం అంటే బాగుంటుంది, ఓం అనుకో మంచిదే అని చెప్పి అదృశ్యమయ్యారు. వెంకయ్య గారు ఏమయ్యారని అనుకుంటూనే ఉన్నారు స్వప్నంలో. ఆ విధంగా స్వప్నం ముగిసింది. మెలకువ వచ్చింది. మెలకువ వచ్చిన తర్వాత ఒక సత్యమును శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు స్మరింపచేశారు. ఆ సత్యం ఏమిటంటే, శ్రీ మల్లిక వెంకయ్య గారు అప్పటికి సమాధి చెంది 4 సంవత్సరములైంది. శ్రీ మల్లిక వెంకయ్య గారి రూపంలో శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి కరుణతో స్వప్న దర్శనమిచ్చి వారి సందేహాన్ని తీర్చారు అని శ్రీరాములు శెట్టి గారికి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు స్మరింపచేశారు. ఓం నారాయణ ఆది నారాయణ.